హాయ్ అండి అందరికీ, welcome to Anitha Basha lifestyle. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నిన్న అసలు వీడియో పోస్ట్ చేయడానికి కాలేదు, టైం కొంచెం కూడా దొరకడం లేదండి. ఇద్దరు పిల్లలు, అక్కడ మొగుడుని అందరినీ పట్టించుకొని కొంచెం టైం అస్సలు కుదరడం లేదు. కానీ అలానే వదిలేయలేం కదా, కొత్త ఛానల్ని ఇంకా పెట్టాను కదా, దాన్ని కూడా కొంచెం పైకి లేపాలి కదా. అందుకోసమనే ఈరోజు ఒక మంచి మనకి ఆరోగ్యకరమైన ఒక మంచి వంటింటి చిట్కాతో మీ ముందుకైతే ఇలా వచ్చేసాను. ఏంటి వంటింటి చిట్కా అని అంటున్నారా? పెసళ్ళండి. పెసలు I mean మినుములు అంటారు వాటిని. అంటే నార్మల్గా ఇవి నాటి మినుములు అండి, హైబ్రిడ్ కాదు. హైబ్రిడ్ అంటే ఇంత లావుగా అయితే ఉంటాయి కదా. నేను యాక్చువల్గా చూశాను నేను. హైబ్రిడ్ అంటే అవి ఎక్కువ కలర్ ఉంటాయి అన్నమాట, నల్లగా ఎక్కువ ఉంటాయి మినుములు అంటే. ఇవి నాటి మినుములు అండి, మామూలు పల్లెల్లో ఎక్కువ అమ్ముతుంటారు ఇలాంటివి. నాకైతే అంగన్వాడీలో అయితే ఇచ్చారు, ఒక్కడు కూడా చేయలేకపోయాను నేను ఆ వీడియో. ఎందుకంటే నాకు అసలుకి మొన్న చేద్దాం అనుకున్నా కానీ మా ఇంటి దగ్గర ఒక అక్క అయితే వచ్చేసి అంగన్వాడీలో రేషన్ ఇచ్చారు కదా, అంటే ఆమెకు ఇష్టం అనమాట. అందులో పప్పుల పిండి అలా ఇస్తారు కదా ఉప్మా రవ్వకి అలా, అందుకోసమని ఇంకా ఇవ్వు మానకి అంటే నేను ఇంకా నోరు తెరిచి అడిగినప్పుడు ఇంకెలా కాదనాలి చెప్పండి. అందుకోసమని నోరు తెరిచి అడిగేసింది కాబట్టి ఇంకా తప్పదు కదా, ఇచ్చేసాను. ఇంకా అందుకోసమని నేను వీడియో షూట్ అసలు చేసుకోలేదు అంది. ఇంకా కొన్ని కొన్ని ఇచ్చేసాం కాబట్టి ఇంకా చూపించినా కూడా మళ్ళీ అంటారు ఎవరైనా, అన్నీ ఇచ్చారు కదా ఏంటి ఇన్ని చూపిస్తుంది అని అంటారు. అందుకోసం ఇది కర్ణాటకలో కూడా వీడియో చూస్తుంటే మళ్ళీ వాళ్ళు నన్ను దండిస్తారనమాట ఎందుకని, అందుకోసం వీడియో చేయలేకపోయినా. నాకైతే ఇవి అంగన్వాడీలో అయితే ఇచ్చారండి. పెసళ్ళు మామూలు బ్యాళ్ళు చేసేస్తే మనం ఇదేంటి పొంగల్ అలా చేసుకుంటూ ఉంటాం నార్మల్గా. కిచిడి చేయాలంటే వీటిని రెండు ఉడకలుగా అలా చేసేసి కిచిడి అయితే చేసుకుంటూ ఉంటారు. పెసరు బ్యాళ్ళు అయితే వేయరు కదండి కిచిడికి, అందుకోసమని. ఈరోజు చాలా హెల్దీ ఫుడ్ అండి. మామూలుగా మనం నార్మల్గా మనము ఇప్పుడు ఎండల కాలం కాబట్టి సలవ ఎక్కువ చేస్తుంది అనమాట. ఇవి ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా చిన్నపిల్లలు ఎవరైనా తినొచ్చు, చాలా బాగుంటాయి. మనం సంగటి ఎంత సలువ, సంగటి కంటే డబల్ సలువ అండి ఇది. అందుకోసమని నేను ఇవైతే చేస్తున్నా. ఎందుకంటే మనకి ఎక్కువ వేడి అనిపిస్తుంది అరకాల్లో, అలా వేడి ఎక్కువ లాగేస్తుంటుంది. మనం ఎక్కువ చికెన్ తింటుంటాం కదా, అందుకని అది చికెన్ ఎక్కువ వేడి, ఇవి ఎక్కువ సలువ అనమాట. అందుకోసమని ఇలాంటివి ఎవరికైనా దొరికితే అలా నాటివి కదా, చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ మొత్తం నేను చూపిస్తాను ఎలా చేయాలో అని. కానీ మీలో కూడా ఎవరైనా చేసుకోండి, మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. చాలామంది ఉంటారులేండి చేసుకొని ఉంటారని అనుకుంటున్నా. కానీ ఈ ప్రాసెస్ మాత్రం కర్ణాటకలో ఎక్కువగా చేస్తుంటారు. ఎందుకంటే కర్ణాటక వాళ్ళకి ఎక్కువ ఇలాంటి అలసందలు కానీ అలా ఉంటాయి కదా, ఉలువలు కానీ ఇవి కానీ ఎక్కువ మొలకెత్తుకొని శనగలు ఉంటాయి కదండి, శనగలు కూడా ఎక్కువ అలా మొలకెత్తుకొని వీళ్ళు పులుసులా అయితే చేసుకుంటుంటారు. మొత్తం అన్ని గింజల్ని వేసి ఎక్కువ ఇక్కడ అవే తింటుంటారు అనమాట. అందుకోసమని నేను కూడా మీతో కూడా షేర్ చేసుకున్నా. అలానే దాంట్లో కాంబినేషన్ ఏం చేశానో మొత్తం అంతా ఈ వీడియోలో డీటెయిల్స్ మొత్తం ఇచ్చేసా కదా. లేట్ ఎందుకండి, రండి వెళ్దాము. అవి ఎలా ఉంటాయి, ఎలా చేస్తాను మొత్తం డీటెయిల్తో సహా చెప్పేస్తాను, ఓకేనా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అలానే ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళని అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది అనమాట, ఓకేనా? ఓకే ఓకే, రండి రండి, ఇంక వెళ్దాం రండి లేట్ చేయకుండా. ఇవేంటో తెలుసా అండి మీకు? పెసళ్ళు అండి, పెసళ్ళు అంటారు కానీ పెసరు బ్యాళ్ళు అయితే కాదు, పెసళ్ళు ఇవి. అంగన్వాడీలో అయితే ఇచ్చారండి ఇవి పెసళ్ళు. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే ఇవి మలకలు కూడా కట్టొచ్చండి. మలకలు ఎలా కట్టాలో నెక్స్ట్ ఇంకో వీడియోలో అయితే తప్పకుండా చూపిస్తా. ఎక్కిళ్ళు అయితే పట్టాయి మళ్ళీ, నాకు కూడా ఎందుకో తెలియదు. ఇప్పుడైతే ఇవి ఇలానే తినే కావు కాబట్టి మనం ఇప్పుడు కారం కూడా పెట్టుకోవచ్చండి. కొద్దిసేపు నానబెట్టి ఎండకేసి అప్పుడు కారం పెడితే బాగుంటుంది తినడానికి. ఇప్పుడు నేను జస్ట్ ఎలా చేస్తున్నానంటే మా ఇంట్లో తినడానికి అయితే చేస్తున్నా. మీకు కూడా చూద్దాం ఒకసారి అని చేశాను. అంగన్వాడీలో ఇస్తారు, మేము కూడా పండిస్తాం మా తోటలో, మా అమ్మ వాళ్ళు, మేము కాదు. ఇప్పుడు ఏం చేశానంటే చూడండి, కొంచెం ఉంటాయి కదా మొత్తం అన్నీ మట్టి అలా ఉంటే మొత్తం నీట్గా జల్లడించాను. కొన్ని ఈ పలుకులు అనేది ఉన్నాయండి ఇందులో, దోశకు కూడా వేసుకుంటారు, ఆ పలుకులు ఉన్నాయి. ఒకసారి వాష్ అయితే చేశాను 2 సార్లు, మీకు కూడా చూయిద్దాం అన్నట్లుగా చూపిస్తున్నా. ఇప్పుడు మొత్తం వాష్ చేసే కదా, ఒక 2 అవర్స్ కంపల్సరీ నానాలండి. 2 అవర్స్ నానిన తర్వాత నేను వీటిని చక్కగా కొంచెం ఉప్పేసి ఉడకబెడతాను. ఉప్పేసి ఉడకబెట్టిన తర్వాత తిరువాత అయితే పెడతాను, జస్ట్ మనకు తినడానికి. ఇందులో వస్తుంది కదా రసం, ఆ రసంతో కూడా మనం పొట్టిమిరపకాయలు, పచ్చిమిర్చి అలా కాంచుకొని ఆ రసం కూడా పిసుక్కుంటే అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మా అమ్మాయి వాటర్ అయితే పోస్తుంది. నానబెడతాను ఇంకా పోయి మా నీళ్ళు ఒక్క మునిగేలా, ఇవి మునిగేలా అయితే వీటిని ఇవి నానబెట్టి చాలు ధీమా. ఇవి నానబెట్టిన నీళ్ళు అయితే ఎంత చల్లగా ఉంటాయండి. ముఖం కూడా కడుక్కుంటే ఫేస్ కూడా చాలా బాగుంటుంది, గ్లో కూడా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండల కాలం కదా, తంపు ఉంటుంది అనమాట తింటే. ఇవి ఇప్పుడు నానబెడుతున్నా. ఒక 2 అవర్స్ నానితే చాలు. చక్కగా నానితే అలానే ఉడకడానికి కూడా మంచిగా ఉంటాయి. చూపిస్తాయి ఈరోజు ఎలా చేసుకుంటాను అని. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇవి ఎక్కువ సలువ అన్నమాట. చాలా బాగుంటుంది. చపాతీలో కూడా బాగుంటుంది, సంగటిలో కూడా, ఉట్టిగా తిన్నా కూడా బాగుంటుందండి. కొద్దిసేపు నానించిన తర్వాత చూపిస్తాను నేను వీటిని, ఓకేనా అండి అందరికీ. ఇప్పుడైతే గ్యాస్ మీద అయితే పెట్టేశాను, చూసారా? నానాయండి. 2 అవర్స్ అయితే కంపల్సరీ నానబెట్టేసాను. గ్యాస్ మీదకి అయితే పెట్టేశాను. ఇంకా ఒక 2-3 సార్లు మరిగితే చాలు, చక్కగా ఉడికిపోతాయి. ఎందుకంటే నానబెట్టింటాం కదా అందుకని. ఇప్పుడైతే ఇందులోకి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నా కదా నేను. సాల్ట్ వేసేసి ఒక హాఫ్ స్పూన్ మైన వేసాను. ఎక్కువ వేస్తే మళ్ళీ కష్టం అవుతుంది అన్నట్టుగా, మళ్ళీ కొంచెం వేసాము అన్నట్లుగా. ఇంకంతే, జస్ట్ సిమ్లో అయితే పెట్టాను, చక్కగా ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత ఇంకా జస్ట్ దీనికి తిరువాత పెట్టడం అంతే. చాలా టేస్టీగా ఉంటాయి. నాకు ఎప్పుడైనా పొద్దు పోకున్నప్పుడు నార్మల్గా ఇలానే చేస్తుంటా. పల్లీలు కూడా సేమ్ ఇలానే చేసుకోవచ్చండి. ఉప్పేసి ఉడకబెట్టుకొని మసాలా, గరం మసాలా, ధనియాల పొడి అలా వేసి తినొచ్చు వాటికి. దీనికి ఓన్లీ నేను పచ్చి టెంకాయ ఉంది, అది తురుము వేసేసి చూపిస్తాను మీకు కూడా ఎలా చేస్తానని. ఇది కొంచెం చక్కగా మగ్గితే చాలు. అప్పుడే కొద్ది పెట్టాను కాబట్టి నీ ఎసరైతే కొంచెం అట్లా ఉడికింది. ఇంకా కొంచెం ఉడకాలి కదా. మనం నానబెడితే ఏంటంటే త్వరగా అవుతుందండి ప్రాసెస్, ఎక్కువసేపు పట్టదు. నానుకుంటే కదా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఇవి పెట్టాను, ఉడికిన తర్వాత చూపిస్తా. ఇప్పుడైతే సగం అయితే ఉడికాయండి. ఎలా తెలుస్తాయి ఉడికాయంటే, అవి కొంచెం పెద్దగా అయినట్టయితే చూడండి పెసళ్ళు అనమాట. అలా పెద్దగా అయితే పర్ఫెక్ట్గా ఉడికినాయని అర్థం. ఇంకొక 10 నిమిషాలు ఉంటే చాలు, నీట్గా ఉడికిపోతాయి. చూశాను అప్పుడే ఒకటి ఇలా నులిమి చూశాను అనమాట. ఇది రెడీ అయ్యే లోపల మా వారి కోసం చపాతీ కూడా చేస్తున్నా, అందులోకి అది కూడా రెడీ చేసేస్తా ఇప్పుడు. ఇప్పుడైతే ఉడికిపోయాయి అన్నమాట. ఇవి ఎలా తెలుస్తాయంటే మనకి ఎక్కువ అయితే చూడండి ఇలానే ఉన్నప్పుడే దించేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ అన్నీ పెసలు అనేది చిట్లిపోతాయి అన్నమాట ఎక్కువ ఉడకబెడితే. ఇప్పుడైతే దించేస్తాను. ఇంకా చూసారా ఎలా నీట్గా ఉడికిపోయాయో, చూసారా ఎంత చక్కగా ఉడికాయో చూడండి. మనం ఎక్కువ కుక్కర్లో కనిపెడితే చిట్లుతాయండి, అందుకోసమనే ఇలా ఉడకబెట్టుకుంటే మంచిగా వస్తాయి. అందులోకి ఏం వేయడం లేదండి. ఒక 2 పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఆనియన్స్ అయితే కట్ చేసి తిరువాత అయితే పెడుతున్నా. పోపు దినుసులు యాడ్ చేసా, కరివేపాకు వేసి. ఇది కొంచెం మగ్గే లోపు నేను ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కొంచెం టెంకాయ అయితే తురుము వేస్తున్నా అంతే.
చూసారు కదా, ఇలా పచ్చి టెంకాయ అండి. మార్నింగే పూజ చేసే కాబట్టి కొంచెం తురుముకున్నాం. ఇక్కడ కూడా ఇది రెడీ అయింది కాబట్టి ఇందులోకి ఇప్పుడు పచ్చి టెంకాయ అయితే యాడ్ చేస్తున్నా. చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కర్ణాటకలో ఎక్కువగా చేస్తుంటారు అనమాట. అయినా దాని గురించి మీకు చెప్పాలి, వాటిని మినుములు అంటారంట. నాకు కూడా తెలియదు, ఇప్పుడే నాకు కూడా ఎవరో తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు. అలా టెంకాయ వేయగానే ఒక్కసారి మిక్స్ చేసుకుంటే చాలు. లో ఫ్లేమ్లో పెట్టుకున్నా నేను, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోలేదండి. నేను వంట చేసేటప్పుడు అయితే ఇది ఒక క్లాస్ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ మొత్తం మినుములు ఇవి నాకు కూడా తెలియదు కదా, చెప్తున్నా. మా అమ్మాయి తిరువాత వేస్తే తినదు కాబట్టి నేను తిరువాత నాకు వేయడం లేదు, అంతే. అంతేనండి, సింపుల్గా. చూసారు కదండి, అక్కడ తెల్లవాయలు అలానే తెల్లవాయల పొడి అయితే దంచాను. మా వారితో కొంచెం తెల్లవాయల పొడి కూడా ఏమన్నారు, సైడ్కి వేసా. ఇదైతే ఇలా ఉంది, చాలా బాగుంది, టేస్ట్ అయితే ఉంది. చపాతి కూడా చేశాను అందులోకి. లేట్ చేయకుండా తినేయడమే మార్నింగ్ రొటీన్ అండి ఇది. మార్నింగ్ అయితే చేసే టిఫిన్కి ఇలాగా. మీరు కూడా తప్పకుండా ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేసి నాతో కూడా షేర్ చేసుకోండి. అలానే ఈ ప్రాసెస్ అంతా ఎలా ఉందో ఎవరైనా ఇలా కూడా మీరు ఎవరైనా చేస్తారా, మీకు కూడా ఇలా చేయడం తెలుసా అంటే నాతో కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా కదా అందరినీ. ఓకే అండి, ఈ డిష్ ఎలా ఉందో నాతో కూడా షేర్ చేసుకోండి, ఓకేనా? అందరికీ bye bye, tata, keep smiling, thank you for watching, do subscribe, bye.